సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
Subscribe my channel. Manali channel subscribe.
ఈడెవడు పాపం బాధలో ఉన్నాడు వాడు.
హలో అందరికీ, welcome to our channel Moulalibee githolla. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇంకా వీడియో విషయానికి వస్తే మేమైతే దగ్గిట్లో ఒక బర్త్డే పార్టీ ఉంటే విజిట్ అవుతున్నాము. సో బర్త్డే పార్టీ ఎవరిది అంటే అక్కడ కనిపిస్తుంది కదా అక్క, ఆ అక్కది బర్త్డే పార్టీ అనమాట. వీళ్ళు ఎలా పరిచయం అంటే మా ఆయన పెళ్ళి కాకముందు వివో ఆఫీస్లో పనిచేసే వాళ్ళు, అప్పుడు వీళ్ళు పరిచయం అయ్యారు. చాలా అంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఎంత బెస్ట్ ఫ్రెండ్ అంటే వినండి మీరే ఒకసారి.
అంతేనా? ఇప్పుడు ఒకప్పుడు ఏం జరిగిందంటే,
అన్న
ఆ, చూసే, ఇప్పుడు చేయాల్సినవన్నీ ఒకప్పుడు చేశాడు.
ఏం చేసిండన్న?
ఆ?
ఏం చేసిండన్న?
అంటే ఇప్పుడు ఉంటాయి కదా తినేవి, అవి ఉంటాయి కదా, అవి అప్పుడే తినేసాడు.
అన్న చెప్పిన దానికి ఇంక అర్థం మీరే అర్థం చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఢిల్లీలో ఆడ మగ తేడా అని ఏం ఉండదండి. ఎవరైనా పార్టీలకు పిలిచారు అంటే కంపల్సరీ వైఫ్ అండ్ హస్బెండ్ కలిసే వెళ్తాము. ఇంకోటి ఏంటంటే మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పక్కన మన హస్బెండ్స్ తాగుతూ ఉంటారు, అమ్మాయిలు ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంటారు, తింటూ ఉంటారు. అదేంటి విచిత్రం అని అనుకుంటున్నారా? అది అంతే, ఎందుకంటే దాన్ని అండర్స్టాండింగ్ అంటారని చెప్పి ఇక్కడ ఒక పేరు, అంతే. దాన్ని ఏం చేయలేము. మన సైడ్ అయితే ఏదో తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ ఏంటంటే అది కూడా ఒక రకంగా మంచిదే అనిపిస్తుంది. ఎందుకంటే బయట వేరే వాళ్ళతో కలిసి తాగి ఎగిరి కొట్టి మనల్ని చేసే వాళ్ళకంటే ఏదో లిమిట్గా తాగి ఉన్న వాళ్ళు చాలా బెటర్ అని అనిపిస్తుంది నాకైతే. సో అందుకోసము ఈ వీడియో ఏంటంటే మెయిన్ ఉద్దేశము ఇక్కడ ఉన్న కల్చర్ ఒకసారి చూపించాలి. మన సైడ్ అమ్మాయిల్ని బయటికి పంపించరు, ఏం చేపించరు కదా, బట్ ఇక్కడైతే అలా ఏముండదు. ఇంకా అక్క అయితే ఇక్కడ గిఫ్ట్ అయితే పట్టుకొచ్చింది. ఈ అక్క నా ఆఫీస్లోనే పనిచేస్తుంది, వీళ్ళ హస్బెండ్ వాళ్ళు ఒక ఆఫీస్లో పనిచేస్తారు. అలా పరిచయం అయ్యారు అక్క వాళ్ళు. ఇంకా పార్టీ ఎలా జరుగుతుందో ఒకసారి చూడండి, మీరే చూపిస్తాను.
ఇదిగో ఇదిగో ఏరే వలి, ఏనూరు?
పెద్ద
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
Subscribe my channel. Manali channel subscribe.
ఈడెవడు పాపం బాధలో ఉన్నాడు వాడు.
Manali channel subscribe.
నారాజన్న ఏందా పని?
అన్న లాస్ట్ లో చెప్పండి అన్న.
ఇదిగో బర్త్డే గాలి ఏడుంది.
పని మనిషిని చేసిండ్రు.
ఇదిగో ఇదిగో సబ్స్క్రైబ్ అని చెప్పు.
వీడియో అంతా కొంచెం నైట్ మోడ్లోనే ఉంటుంది, ఎందుకంటే మేము టెర్రస్ పైన పార్టీ అయితే చేసాము. పార్టీ అంటున్నారు, బర్త్డే అంటున్నారు, కేక్ ఇక్కడ అని చూస్తున్నారా? యాక్చువల్గా అక్కది సాటర్డేనే పా బర్త్డే అయితే అయిపోయింది. వాళ్ళు సాటర్డే చికెన్ తినరు, అందుకోసము సండే పార్టీ ఇచ్చారు. ఇంకా కేక్ కటింగ్ అంటే కేక్ కటింగ్ వద్దు అని చెప్పేసి ఇంకా స్టాప్ చేసేసామన్నమాట.
నువ్వు డామినేట్ చేస్తావు అందరికంటే ముందు.
కేక్ అయితే ఏం కట్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే మాకు అన్న వాళ్ళు బిర్యానీ అయితే వడ్డిస్తున్నారు. బిర్యానీ ఎవరు చేశారా అని అనుకోకండి, బర్త్డే గర్ల్ ఉన్నది కదా, వాళ్ళ ఆయన్నే చేశారు. మా ఇక్కడ ఢిల్లీలో తెలుగుళ్ళది ఎవరిది ఫంక్షన్ అయినా, లైక్ మాకు తెలిసిన వాళ్ళ తెలుగుళ్ళది ఎవరిది బర్త్డే పార్టీలు కానీ యానివర్సరీ పార్టీలు కానీ ఏదైనా కూడా అన్ననే బిర్యానీని చేస్తాడు.
మాట్లాడండి అక్క, ఏదో ఒకటి.
ఎందుకంటే అన్న బిర్యానీ ఎక్సలెంట్గా చేస్తారు, హోటల్ స్టైల్లో లాగా.
కేవిన్.
నాకైతే చాలా నచ్చుద్ది. ఇంకా మా యానివర్సరీ పార్టీ చేసినప్పుడు కూడా అన్ననే బిర్యానీ చేస్తాడు. ఇంకా మాకు అండర్స్టాండింగ్ ఎలా ఉంటుందంటే అన్న వాళ్ళకు మాకు ఏదైనా బైక్ పరంగా కానీ, మనీ పరంగా కానీ, మాట పరంగా కానీ, ఏదైనా కానీ అర్థం చేసుకుంటారు అంటే అది ఒక అన్న వాళ్ళు మాత్రమే. ఇంకా అలా మా మధ్య అయితే బాండింగ్ అయితే పెరిగిపోయింది. చెప్పడం మర్చిపోయాను, వీళ్ళదైతే లవ్ మ్యారేజ్. లవ్ మ్యారేజ్ చేసుకొని కూడా ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి. మన సైడ్ లవ్ మ్యారేజ్ అంటే అస్సలు ఒప్పుకోరు కదా. లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ కాదండి, అండర్స్టాండింగ్ ఉంటే ఆ బంధం ఎప్పటికైనా నిలుస్తుంది అనేది నా నమ్మకము. ఇంకా మాదైతే అరేంజ్డ్ మ్యారేజ్ లేండి, ఎవరు ఆలోచించకండి. లవ్ మ్యారేజ్కి ఇన్స్పిరేషన్ ఎవరు అంటే వీళ్ళనే చెప్తాను నేను, ఎందుకంటే అంత మంచిగా ఉంటారు, పిలుపులతో అంత మంచిగా పిలుచుకుంటారు అనమాట. సరే కానీ ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలానే మీకు ఢిల్లీలో ఎలాంటి వీడియోస్ కావాలి అని కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ చేస్తాను. ఇంకా పార్టీ అయితే అయిపోయింది, అందరం అయితే కిందికి తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి ఎవరి ఇళ్ళకైతే వాళ్ళం వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసుకోండి, బెల్.